మరి రాహుల్ గాంధీ గారు వెంటనే రావాలి, వరంగల్కి వస్తుండ్రు, వరంగల్ డిక్లరేషన్ కరెక్ట్ అమలైందా లేదా అని చెప్పి పరిశీలించాలి. కామారెడ్డి డిక్లరేషన్ తర్వాతనే ఎలక్షన్స్కి పోవాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ కంప్లీట్ చేసే రిజర్వేషన్ పోవాలి తప్ప నలభై రెండు శాతం టికెట్లు ఇస్తామంటే కుదరనే కుదరదు. అది ఎవ్వరు అడగలే. నలభై రెండు శాతం కాదు కాదు యాభై శాతం కూడా మాకు అవసరం లేదు. మీరు ఇచ్చిన మాట ప్రకారం చట్టబద్ధంగా నలభై రెండు శాతంతో ముందుకోవాలి. మేమున్నది అరవై ఒక శాతం, ముస్లింలు కలపకుండానే అరవై ఒక శాతం. కుటుంబ సకల కుటుంబ సర్వేలో ఎస్కేఎస్లో ఇచ్చిన జనాభా మీ దగ్గరనే ఉంది, దాన్ని బహిర్గతం చేయండి. మేము చేయలేదన్నారు కదా, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో ఉన్నటువంటి బహిర్గతం చేయండి, రీసర్వే కూడా చేయండి, బీసీ జనగణన చట్టబద్ధత కల్పియండి. నలభై రెండు శాతం రిజర్వేషన్ తర్వాతనే ఎలక్షన్ కోండి. ఆరు గ్యారెంటీలు అమలైన తర్వాతనే ప్రజల దగ్గరికి వెళ్ళండి. మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పి లోకల్ బాడీ ఎలక్షన్లో దాటేసి పబ్బం గడుపుకోవాలంటే ప్రజలు ఊరుకోరు. ఇది దాటిందంటే ఇక ఉన్న స్కీమ్లో పాత స్కీమ్లు కూడా దొరకవు, ఉండవు. గుణపాఠం చెప్పకపోతే ఉన్న స్కీమ్ కూడా పీకేస్తారు, ఎత్తేస్తారు. కనుక ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే పోవాలి.